అనకాపల్లి జిల్లా వి మాడుగుల అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో గల మాడుగుల గ్రామానికి చెందిన పాతాల వెంకటేశ్వరరావు పొలాల్లో శనివారం నాడు సాయంత్రం నాలుగు గంటల సమయంలో జెర్రిపోతు పామును వెంటాడుతూ ఒక గిరినాగు కనిపించింది. జెర్రిపోతు పామును వెంటాడుతూ గిరినాగు కూడా బావిలోకి దూకింది. ఈ క్రమంలో బావిలో పడిన జెర్రిపోతు పాము మృతి చెందింది. ఇది గమనించిన రైతు వెంకట్రావు స్థానిక స్నేక్ క్యాచర్ వెంకటేష్కు సమాచారాన్ని అందించారు. సమాచారం అందుకున్న స్నేక్ క్యాచర్ వెంకటేష్ అక్కడికి చేరుకొని బావిలో ఉన్న గిరినాగును బయటికి తీసుకొచ్చి బయటకు వచ్చిన గిరినాగుని చాకచక్యంగా పట్టుకొని అటవీ ప్రాంతానికి, దట్టమైన అటవీ ప్రాంతాలకి గిరినాగుని తరలించి అక్కడ దట్టమైన అటవీ ప్రాంతాల్లో స్వేచ్ఛగా విడిచిపెట్టారు. అయితే రైతులు పొలం పండించే పంట పొలాల్లో తరచూ గిరినాగులు, కింగ్ కోబ్రాలు దర్శనమివ్వడం పట్ల రైతులు భయాందోళనకు గురి చెందుతున్నారు. అసలే కింగ్ కోబ్రాలు, గిరినాగులు ఈ ప్రాంతంలో చాలా అరుదుగా ఉంటాయి. అలాంటివి రైతు పండించే పొలాల్లోనే ఈ గిరినాగులు దర్శనం ఇవ్వడంతో రైతులు ఆందోళన చెందుతున్న పరిస్థితి నెలకొంది. స్నేక్ క్యాచర్ వెంకటేష్ చాకచక్యంగా ఈ గిరినాగుని పట్టుకొని ఏదైతే దట్టమైన అటవీ ప్రాంతం ఉందో ఆ దట్టమైన అటవీ ప్రాంతానికి తీసుకెళ్లి అక్కడికి తీసుకెళ్లి విడిచిపెట్టారు.
దించు దించు, అలా దించు దించు. వదల, నువ్వు అలా చేసి అలా దించు. లేపు లేపు లేపు. అది అలా ఉంచు, అలా ఉంచు. సో ఇవాళ మనం పట్టుకున్న king cobra ని ఇప్పుడు రిలీజ్ చేయడానికి వచ్చాం. ఇది రిజర్వ్ ఫారెస్ట్, ఫారెస్ట్ ఆఫీసరు వారి ఆధ్వర్యంలోనే వదులుతున్నాం దీన్ని. రిలీజ్ చూద్దాన్ని. వెనక్కి వచ్చండి.
తమ్ముడు నేను ఇక్కడికి వచ్చే క్యాంప్ పట్టుకుని అలా వచ్చే కదలకండి, అది బయటకు వచ్చినప్పుడు కదలకండి. Release king cobra. మీరు వెనక్కి రండి కదా, అలా కిందకి వెళ్ళినప్పుడు జారిపోద్ది స్పీడ్గా.